प्लीज कमांड मरी इंको चीफ डिस्ट्रिब्यूटर। अच्छा गर्वे डिस्ट्रिब्यूटर राजोपाल गिटा प्लीज कमा

అందరికీ గుడ్ మార్నింగ్ 27వ వీక్లీ మీటింగ్ మరియు రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ కర్వే టెక్నికల్ బైపాస్ లిమిటెడ్ కొన సమస్త మరియు రాఘవ గోపాల్ గిలాగారి ఆదరణలో జరుగుతున్న ఒక క్యుకల్ డిస్కషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేన పరంతాల్ గిడా మా పూర్వ రొటరీ సఫిరు మరియు విశ్వగొట్ట రాజ్గోపాల్ జిల్లా గారికి మరియు మా సీనియర్ మెంబర్ అలాగే రమేష్ జిల్లా గారికి గెస్ట్ ఆఫార్ మరియు మా రోటరీ సభ్యులకు ఇక్కడికి కుక్కడానికి వచ్చిన వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కుక్క చెల్లెలందరికీ నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ రోటరీ చేసే కార్యక్రమం ముఖ్యంగా మన చీఫ్ గెస్ట్ మదన్లాల్ గుప్తా గారికి రోటరీ గురించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటారు వారు మన రోడ్రాక్ చార్టెడ్ మెంబర్ రోడ్రాక్ చార్టెడ్ మెంబర్ కాబట్టి సారు కొన్ని చిన్న చిన్న విషయాలు ఒక రెండు రోడ్ గురించి చెప్పి నేను నా ప్రసంగాన్ని చూపిస్తాను ముఖ్యంగా రోటరీ క్లబ్ చేసే సేవలో పల్స్ పోలియో కార్యక్రమం సందర్భంగా వరల్డ్ వైజ్గా పోలియో నిర్మించాలని చెప్పి కంకణం కట్టుకొని రోటరీ క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ పోలియను అంతం చేయడానికి ముఖ్యంగా దోహదపడుతుంది మరియు అలాగే హ్యాపీ స్కూల్స్ కింద ప్రభుత్వ పాఠశాలల్లో ఏదైనా అవసరాల నిమిత్తం టాయిలెట్స్ కానీ వారికి సంబంధించిన బిల్డింగ్స్ కానీ మరియు లైబ్రరీ సంబంధించిన కానీ ఏదైనా ఖాతా వస్తువులు కానీ అది కాకుండా రోటీ చేసే సేవా కార్యక్రమాల్లో ముఖ్యంగా నిజామాబాద్ సంబంధించిన ఆర్టిఫిషియల్ జైపూర్ ఫుడ్ అని వన్ ఇరవై ఆరో తారీఖు నాడునో యాభై రెండు మందికి కృత్రిమ కాలు ఇవ్వడం జరిగింది ఈ మరియు మెడికల్ క్యాంప్స్ మరియు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో రోడ్డు ఇళ్ళ వెళ్ళాల నిజామాబాద్ ప్రజలకు అలవాటులో ఉన్న మాట్లాడవలసింది కోసం प्रेशर कुकर निजाम एंडी थैंक यू सो मच థ్యాంక్ యూ సార్ రాజగోపాల్ గారు మీరు ఇలాగే రోటరీ క్లబ్ మరియు నిజామాబాద్ పీపుల్ కి గలవారి సంస్థ ద్వారా ఇంకా సేవా కార్యక్రమాలు చేయాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు రోటరీ సభ్యుడు రమేష్ గుప్తా గారిని మాట్లాడవలసిన सभा के मुख्य अतिथि हमारे राम के पिता जी श्री मनाला सिंह गिंडा एक सीनियर एडवोकेट है और मेरे ब्रदर राजगोपाल गिंडा और असिस्टेंट सेक्रेटरी ट्रेजर और मेरे फेलो रोटरियन और सभा में उपस्थित सभी सदस्यों और निजामबाद के मुख्य समाचार पत्र वाले मैं तो सभी को नववर्ष की शुभकामनाएं देता हूं आज ऐसे ही कि ये प्रेशर कुकर का डिस्ट्रीब्यूशन गारवाले की ओर से जो हमारे ब्रदर उसके डिस्ट्रीब्यूटर है तो उनके तरफ से ये आयोजित किया गया है जैसा कि संस्कृत में कहा गया है कि सर्वे भवंतु सुखी सर्वे संतु निरामया सर्वे भद्राणि पश्यंतु माँ कश्य दुर्भाव भवे जैसा कि हमारे समाज में ये सबकी धारणा ये रहती है कि सभी लोग सुखी रहे सभी लोग निरोगी रहे आनंद में रहे और कोई दुख से कोई पीड़ित ना हो उसी कार्य को आगे बढ़ाते हैं हमारे रोटरी क्लब समाज के हर वर्ग को हर जगह हर काम में हम आगे रहते हैं जैसा कि हेल्थ क्लब हेल्थ हेल्थ के लिए जो भी इसके कोई भी प्रॉब्लम आए तो वो लगाते हैं हमारे पास बॉडी जो कई भी आप इवन यहाँ के सराउंडिंग में हंड्रेड किलोमीटर में जो भी आप कुछ प्रॉब्लम हो तो वो तो वाटर टैंक है सबसे बड़ा प्रोजेक्ट जयपुर से बना के आते हैं और उसको सही जाते हैं तो वो बहुत बड़ा काम है ऐसी कई ऐसी कई सेवाए हम लोग रोटी क्लब की ओर से दे रहे हैं उसी कार्य के संदर्भ में हम लोग आज हमारे को ये मौका मिला कि यहाँ के जो भी लोकल गरीब है जो भी जो ने उनको दिया जाए

And I am thankful to Rogari here that they have given an occasion where they can show something to the public about the charity, about the help we can make to the public. So I was at Hyderabad and my son told me the, about this program. So it is an occasion for me to thank one and all. I must say one thing that I am not a new to Rogari. I am a chartered member of 1953. మీరు చెప్పిన మీ నైన్టీన్ ఫిఫ్టీ నుండి ఫిఫ్టీ త్రీలో మీరు రోటరీ క్లబ్ స్థాపించి ఇప్పుడు ఈ రోటరీ క్లబ్ ఈ స్టేజ్లో వచ్చింది కాబట్టి దానికి మీరు ముఖ్య కారణాలైనందుకు మేము రోటరీ తరఫున మీకు ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ అలాగే మరొక్కసారి మదన్లాల్ గుత్తా గారికి మరియు రాజ్ గోపాల్ గారికి ఎందుకంటే ఇది యాక్చువల్గా ఈ వరంగల్ వరంగల్లో ఇచ్చేది డిస్ట్రిబ్యూషన్ ఇది మన లో చేయాలని చెప్పి మీరిద్దరు పట్టుబడటంతో నిజామాబాద్ రావడం జరిగింది మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు ఇప్పుడు రోటరీ మా అతిథులను గౌరవించుకోవాలి కాబట్టి చిన్న సత్కారం ముందుగా రాజ్ కుమార్ బిల్లా గారికి

I am happy to announce that the distribution of uh, these cookers have been successfully done with the collaboration of Rotary Club and the main our, uh, our company and the distributors. Uh, so it is a very happy occasion, and we we see that uh, this type of function do take place from time to time, just to help the needy people and uh, have a good name for the Rotary. ఈరోజు రోటరీ క్లబ్ ఆధ్వర్యం మరియు సంయుక్తంగా నిర్వహించిన దర్వారే టెక్నికల్ ఫైబర్ పూణేవారి సహకారం మరియు రాజ్ గోపాల్ గారి బిర్లా గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పదన్లాల్ గుప్తా గారికి అల్లర్గేట్ గారికి మరియు మా గెస్ట్ ఆఫ్ ఆనర్ రమేష్ బిర్లా గారికి మరియు ఇక్కడ ప్రెషర్ కుక్కర్ తీసుకోవడానికి విచ్చేసిన తీసుకోవడానికి ఇచ్చేసిన వచ్చిన మెంబర్స్కి అందరికీ రోటరీ క్లబ్ యొక్క ధన్యవాదాలు ముఖ్యంగా గర్వారే సంస్థ వారికి మా రోటరీ క్లబ్ ధన్యవాదాలు ఎందుకంటే వారు మా నిజామాబాద్ రోటరీ క్లబ్ను ఎన్నుకున్నందుకు ఇక్కడ వచ్చి వారు ప్రెజర్ కుక్కర్ దాతలుగా డిక్లేర్ చేసినప్పుడు వారికి అంశుపాన్ ఇంటర్ప్రైస్ वारगी मारियो राजगोपाल जिला గారికి মারியோ మొదలాల్ జిల్లా గారికి మొదలాల్ విత్తార్ గారికి মারியோ రమేల్ విత్తార్ గారికి ఆరోగ్యక సారి రోడియ్ తరపున ధన్యవాదాలు ఫస్ట్ డిస్ట్రిబ్యూషన్ లో To social. We we don't need always serve the common people for for the for the benefit of the local people. We are always ready for this and we are ready to give anytime we need reason we will we will provide the whatever we will provide to, in, the, in, the, in the in the social. We, will to, we are ready to do it. do it.